హాయ్ అండి, welcome to Rainbow Home Kitchen and Garden. ఈరోజు మనం ముల్లంగి పచ్చడి చేసుకుందామండి. ముల్లంగి, ఎర్రగడ్డలు, ఎండుమిరపకాయలు, పచ్చిమిరపకాయలు, నువ్వులు, వేరుశనగపప్పు, ధనియాలు, జీలకర్ర, పచ్చెనపప్పు, మినప్పప్పు. ఇప్పుడు ఒకటొకటిగా వేయించుకుందామండి. ముందుగా ఎండుమిరపకాయలు వేసుకుందాం. పల్లీలు, ఇప్పుడు ధనియాలు, జీలకర్ర వేసుకుందాం. మినప్పప్పు, పచ్చెనపప్పు, నువ్వులు వేసుకుందాం. ఇవి వేగిన తర్వాత తీసుకుందాం అండి ప్లేట్లోకి. ఇప్పుడు రాడిష్ వేసుకుందామండి. కొంచెం వేగాక ఎర్రగడ్డలు వేసుకుందాం. చింతపండు వేసుకుందాం. ఇప్పుడు తీసుకుందామండి. రోట్లో ఎండు మిరపకాయలు వేసుకుందామండి. ఇప్పుడు పచ్చిమిరపకాయలు వేసుకుందాం. ధనియాలు, జీలకర్ర వేసుకుందాం. ఇప్పుడు వేరుశనగపప్పు వేసుకుందాం. ఇప్పుడు రాడిష్, ఎర్రగడ్డలు వేసుకుందాం. ఇప్పుడు తెల్లగడ్డలు వేసుకుందాం. వేసుకొని తీసేసుకొని పోపు వేసుకుందాం. ఇప్పుడు పోపు వేసుకుందాం. కడాయి పెట్టుకొని నూనె వేసుకొని పోపు గింజలు, కరివేపాకు, దంచుకున్న పచ్చడి, కొంచెం కొత్తిమీర, పుదీనా కూడా వేసుకుందామండి. ఇది మా గార్డెన్ లో కొత్తిమీర, పుదీనా. ఇదిగోండి, రెడీ అయిపోయింది ముల్లంగి పచ్చడి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.